అందరికీ నమస్తే, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ, మన మహాలక్ష్ములందరికీ శ్రావణ మాసం శుభా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి.
శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు
అండ్ ఫస్ట్ శుక్రవారంలోకి మనం వచ్చేసాము.
వచ్చేసారు.
అండ్ మన మహాలక్ష్ములందరికీ మొదటి శుక్రవారం శుభాకాంక్షలు అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి, జాయ్స్ ట్రెండ్స్ వ్లాగ్స్ ఛానల్ నుంచి. ఇప్పుడైతే మనము మరి ఇంత స్పెషల్ డే రోజున మామూలుగానే అభయాంజనేయ కట్ పీసెస్ అంటే మనకి ఏదో ఒక ఆఫర్స్, ఏదో ఒక స్పెషల్ డిస్కౌంట్స్ వస్తూ ఉంటాయి. మరి ఇలాంటి రోజున ఇంకా కొంచెం స్పెషల్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు కదా, ఎందుకంటే మొదటి శుక్రవారంతో పాటు రాఖీ పండగ కూడా ఉంది కాబట్టి వీరి దగ్గర నుంచి ఆ,
దానికోసం మన రాఖీ కూడా దగ్గరలో ఉంది. అలానే వరలక్ష్మి వ్రతానికి రెండో శుక్రవారం కూడా వన్ వీక్ లోపే ఉంది కాబట్టి ఈలో మాకు శారీ రీచ్ అవ్వాలన్నా మేము అడ్జస్ట్ చేసుకోవాలి అన్నా కూడా ఇబ్బంది లేకుండా ఉండటం కోసం ఈ స్పెషల్ కలెక్షన్ ముందుగానే తెప్పించాను.
ఓ ఉమ్, తెప్పిస్తున్నాము.
పట్టు కలెక్షన్ లాస్ట్ టైం నేను ఇది దాదాపుగా ఒక త్రీ ఫోర్ డేస్లో మొత్తం అయిపోయింది. దానికోసం ఫుల్ కలెక్షన్ మళ్ళీ నేను రీస్టాక్ చేయించాను.
ఫుల్ స్టాక్ అన్నమాట.
ఈసారి కొత్త డిజైన్స్ కూడా చాలా వచ్చినాయి. దీంట్లో క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ లాస్ట్ టైం కన్నా కూడా ఈసారి ఇంకా ఎక్సలెంట్గా ఉన్నాయి. క్వాలిటీ, డిజైన్స్ ఎక్సలెంట్. ప్రైస్ మటుకి సేమ్ ప్రైస్ ఇస్తున్నాను, only for three double nine పడుతుందండి.
So price కేవలం మూడు వందల
సింగిల్ శారీ నుంచి మీరు క్వాంటిటీ వరకు ఎన్ని కావాలో తీసుకోవచ్చు.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మనకి వన్ గ్రామ్ పట్టు సారీ అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీ సొంతం అయితే అవుతుందన్నమాట. ఇంతకీ అడ్రస్ ఎక్కడ ఏంటనేది ఒకసారి డీటెయిల్స్ అయితే విందామండి. Guntur Vaishnavi wholesale cloth market లో మనకి షాప్ అయితే ఉంటుంది. అభయ ఆంజనేయ కట్ పీసెస్ షాప్ నెంబర్ తొమ్మిది, మనకి ఏ బ్లాక్ లో షాప్ ఉంటుందండి. బస్ స్టాండ్ నుంచి మీరు రావాలన్నా, రైల్వే స్టేషన్ నుంచి మీరు రావాలన్నా రెండింటి దగ్గర నుంచి మీకు ఆటో సర్వీసెస్ అయితే ఉంటాయండి. అండ్ అక్కడ నుంచి జస్ట్ మీకు ఆ, ఎక్కువ ఛార్జ్ కూడా ఉండదు. మీరు తక్కువ డిస్టెన్స్ లోనే షాప్ రీచ్ అయిపోవచ్చు. నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే చేసాము. ఇది మన నెంబర్ వచ్చేసరికి రెండు వందల నలభై ఎనిమిదో వీడియో అండి. టూ ఫార్టీ సెవెన్ వీడియోస్. మీరు ఇచ్చిన సపోర్ట్, మీరు ఇచ్చిన అంటే కోఆపరేషన్ కానీ, లవ్ కానీ, అండ్ ఇవన్నీ కూడా రియల్లీ మెమరబుల్ అనమాట, వెల కట్టలేను అనమాట. అలానే మనం ఒక జస్ట్ త్రీ వీడియోస్ కంప్లీట్ చేసుకుంటే టూ ఫిఫ్టీ వీడియోస్ అయితే కంప్లీట్ అయిపోతాయి. రియల్లీ అంటే ఒక షా అంటే ఒక ఒక షాప్తో ఇంత జర్నీ మన ఛానల్ చేసుకుంది అంటే అది మీ అందరి
మీరు ఇచ్చిన సపోర్ట్ అండి. సపోర్ట్ లేకపోతే ఇంత మనం చేయలేము.
చేయలేము.
కంటిన్యూటీగా మనం ఇలాంటి స్పెషల్ ఆఫర్స్ ఇస్తూ కూడా, ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే మనం ఇలాంటి ఆఫర్లు అనేవి రెగ్యులర్గా ఇవ్వగలుగుతున్నాము.
ఉమ్. ఇంకా మనం చెప్పాలంటే shorts count చేయలేదు, కౌంట్ చేయలేదు,
shorts షార్ట్స్ కౌంట్ చేయలేదు మనం, కట్ సారీస్ వీడియోస్ కౌంట్ చేయలేదు.
కట్ శారీస్ కూడా కౌంట్ చేయలేదు,
అవన్నీ లెక్కేసుకుని త్రీ హండ్రెడ్ ప్లస్ వీడియోస్ చేసామండి ఇప్పటికి మనము.
చాలా అయిపోతాయి. సో ఇప్పుడైతే మనము వన్ గ్రామ్తో అయితే స్టార్ట్ చేయపో స్టార్ట్ చేసేద్దాము. ఎందుకంటే ముందు ముఖ్యంగా శుక్రవారం అనగానే ప్రతి ఒక్క మహాలక్ష్ములు చేసే ఫస్ట్ పని ఆ, చక్కగా పట్టు చీర కట్టుకొని టెంపుల్కి వెళ్ళడం. అందుకనే మనం పట్టు చీరలతో మీ ముందుకు వచ్చేసామండి. చాలా మంచి కలర్స్తో అనమాట. అసలు లేట్ చేయబుద్ధి కావట్లేదు. మరి ఇంకేమైనా తొమ్మిది చీరలు అలాగే.
అలాంటిది ఏం లేదు మేడం. ఒక్క రోజున తొమ్మిది చీరలకి లేతే ఐదు వేలు తీసుకుంటే డిస్కౌంట్స్ అలాంటివి ఏవి కూడా ఈ రోజు వీడియోలో వర్తించవు.
ఓకే ఓకే
ఎందుకు అంటే ఇది నేను ఇస్తున్న ప్రైస్ లాస్ట్ టైం కన్నా నాకు ప్రైస్ చాలా పెరిగి వచ్చిందండి.
ఆ,
కరెక్ట్గా చెప్పండి, ఈరోజు నేను పర్చేజ్ ప్రైస్కి ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ వస్తుంది నాకు.
ఓకే
నేను అంత లెస్ మార్జిన్లో చేస్తున్నాను కాబట్టి నేను ఈరోజు నా ఆఫర్స్ ఏమి ఇవ్వలేను.
ఓకే,
అందుకోసం కాకపోతే ఏంటంటే మనం ఐటమ్ అనేది ఇవ్వాలి అన్న ఒకే ఒక ఉద్దేశంతో ప్రైస్ పెంచకూడదని నేను అదే ప్రైస్తో తెచ్చిస్తున్నాను.
సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి.
చూడండి అసలు శారీ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటాయో.
మంచి చామంతి పచ్చ అన్నమాట, చాలా బాగుంది. బ్యూటిఫుల్ బ్లూ కలర్ బార్డర్ ఎక్స్ట్రాడినరీగా ఉందండి.
మళ్ళీ దీనికి డ్యామేజ్ మిస్ప్రింట్ అలాంటివి ఏమి ఉండవండి, ఫ్రెష్ పీసెస్.
ఫ్రెష్ పీసెస్
హ్యాపీగా మీరు ఏదైనా పెట్టుబడులకు కావాలన్నా, రాఖీలో పెట్టుకోవాలన్నా, లేదు పూజలకు అమ్మవారికి పెట్టుకోవాలన్నా కూడా హ్యాపీగా పెట్టుకోవచ్చు. నియర్ బై వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీ ఇంకా డిజైన్స్ కలర్స్ ఉన్నాయి, ఇంకా వేరే క్వాలిటీ కూడా ఉంది.
షాప్లో కూడా ఇంకా చాలా కలెక్షన్ ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసరికి మనకి పళ్ళు ఇక్కడ వరకు, ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అండి.
ఇదిగోండి బ్లౌజ్, పళ్ళు, బ్లౌజ్ కూడా దాదాపు వన్ మీటర్ దాదాపు వస్తుందండి.
సో స్క్రీన్ షాట్ తీస్తారు, ఇటువైపు తీయకుండా శారీ వైపు తీయండి. మీకు శారీ వైపు అయితే టర్న్ చేసి చూపిస్తున్నాం మనము.
అందుకే టర్న్ అప్ చేసి చూపిస్తున్నాను.
ఇప్పుడు రిమైనింగ్ ఇంకా ఏమేం కలర్స్ ఉన్నాయనేది క్లారిటీగా మీకైతే వీడియోలో అయితే చూపిస్తాము.
డిజైన్స్ కూడా కొంచెం క్లారిటీగా మేడం, దయచేసి చాలా మంది టీవీలో నుంచే పిక్స్ షేర్ చేస్తాను, టీవీలో నుంచి వద్దు, మొబైల్లో నుంచే స్క్రీన్ షాట్స్ తీయండి. అది కొంచెం గమనించండి, ఎందుకంటే కలర్స్ అనేవి రేట్ మారిపోతూ ఉంటాయి, లైట్ డార్క్స్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి.
సో మనకి మంచి రాబిన్ బ్లూ కలర్ కి పింక్ అండి. అలానే డార్క్ అరిటాకు పచ్చకి వచ్చేసరికి మనకి మెజంతా అనమాట. ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కి మనకి వచ్చేసరికి పింక్ షేడ్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ అండి, మనకి వచ్చేసరికి purple colour, sea blue with మనకి వచ్చేసరికి మంచి వైన్ షేడ్ అండి. ఇది సేమ్ ప్యాటర్న్ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి one more beautiful dark lavender red అండి. ఈ కాంబినేషన్ ప్రెసెంట్ బాగా హల్చల్గా నడుస్తుంది అనమాట. పళ్ళుల వైపు బ్లౌజుల వైపు మనం చూపించినా కూడా స్క్రీన్ షాట్ మాత్రం సారీస్ వైపే పెట్టండి.
శారీ
సారీస్ వైపు పెడితేనే
అసలు ఎలా ఉందో చూడండి. మినిమం టు మినిమం మీరు ఏ షాప్కైనా వెళ్ళండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ చెప్పకపోతే అప్పుడు వచ్చి నన్ను అడగండి. మనం ఇస్తున్న price only for three double nine.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Single sari కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు అన్న. మళ్ళీ సింగిల్ ఇస్తానన్న డౌట్ ఏం లేదు, సింగిల్ శారీ కూడా అదే ప్రైస్కి ఇస్తాను. హోల్సేల్ వాళ్ళు చాలామంది అంటున్నారు అన్న నువ్వు హోల్సేల్ రిటైల్ రెండు ఒకటి ఇస్తే ప్రాబ్లం అవుతుంది, కానీ నేను సింగిల్ శారీ తీసుకున్నా కూడా హ్యాపీగా అదే ప్రైస్కే ఇస్తున్నాను.
ఇది కూడా క్రేజీ కాంబినేషన్ అండి, చాలా బాగుంది.
అది చూడండి
వెరీ నైస్.
ఇలా వచ్చింది కానీ ఒకటే ఉందా లేదండి, ప్రశాంతంగా తీసుకోవచ్చు. ఒక్కొక్క కలర్కి ఐదు చీరలు, పది చీరలు, ఇరవై చీరలు కూడా ఉంటాయి.
వావ్, ఇప్పుడు డ్రెస్ కోడ్స్
అలా అని ఉన్నాయి అనే ఉద్దేశంతో మీరు తర్వాత ఎప్పుడో వెళ్దాము అంటే ఉండవు.
సో ఇప్పుడు వచ్చేసరికి డ్రెస్ కోడ్స్ బాగా నడుస్తున్నాయి కాబట్టి ప్రతి కలర్కి ఫైవ్ ఫైవ్ సారీస్ ఉన్నాయని చెప్పేసి మనకైతే ప్రామిస్ చేశారు. హ్యాపీగా ట్వంటీ ఇస్తారంట, ఫైవ్ కాదంట ప్రెసెంట్ అయితే.
ట్వంటీ ఇస్తాను మేడం, ఈచ్ కలర్కి ట్వంటీ ఇస్తాను ప్రెజెంట్ అయితే.
సో ట్వంటీ శారీస్ అంటే కలర్ చార్ట్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి.
ఇదిగోండి
Blue and pink shade,
పళ్ళు, blouse, sari అసలు చూడండి
wow beautiful, చాలా బాగుంది.
ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో. కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ సూపర్ వస్తాయండి.
ఇది కూడా ఎవర్ గ్రీన్ ఉంది, వెరీ నైస్. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ అండ్ పర్పుల్.
blue, ఇది కూడా సీ బ్లూ అండ్ మనకి రెడ్ అండి.
Green colour combination. అలా చూడండి, పళ్ళులు బ్లౌజులు అన్నీ కూడా హెవీగానే వస్తాయండి. మీరు అమ్మవారికి పెట్టడమే కాదు, అమ్మవారికి కట్టాలన్నా కూడాను గుళ్ళో హ్యాపీగా కట్టవచ్చు, నీట్గా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ కూడా బార్డర్ కూడా చూడండి, కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి సేమ్ కలర్ అయితే కట్టడానికి కొంచెం ఎబ్బెట్గా ఉంటుంది అనుకోవచ్చు.
వావ్,
కలర్ కాంబినేషన్ కొంచెం ఎంత డిఫరెంట్గా ఉంటున్నాయో.
కాంట్రాస్ట్ వచ్చింది కాబట్టి చాలా లుకింగ్ కూడా గ్లేజింగ్ గా ఉంటుంది అనమాట. ఇది కూడా లైట్ లావెండర్ కలర్ కి డార్క్ పింక్ షేడ్ వచ్చింది. ఇది కూడా బ్లూ అండ్ మనకి వచ్చరికి బిగ్ బార్డర్ పింక్ కలర్ వచ్చిందండి. ఇది మనకి లైట్ బ్లూ కలర్ కి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. ఇది వచ్చరికి మనకి సీ గ్రీన్ కలర్ కి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది, మిర్చి రెడ్.
హోల్సేల్ వాళ్ళకైతే బండిల్స్ బండిల్స్ ఉన్నాయండి.
చూడండి ఎంత బాగుందో, very nice, very very nice అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ఎంత స్పీడ్గా బుక్ చేసుకుంటే అంత స్పీడ్గా ఉంటాయి. అసలు saris చూడండి, ఏ చీరకు ఆ చీరనండి, ఈ చీర బాగుంది ఆ చీర బాగలేదని లేదు.
ఎల్లో Pink,
Price only for three double nine.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే ఎగ్దమ్ అయితే ఉందన్నమాట మన మహాలక్ష్ముల కోసం. అది కూడా మొదటి శుక్రవారం మన మహాలక్ష్ముల కోసం అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి జస్ట్ కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీకైతే అవైలబిలిటీలో పెట్టేశాము. ఇది కూడా కనకాంబరం విత్ మనకి వచ్చరికి బ్లూ ఇప్పుడు దాకా అయితే రాలేదు. షాప్ నెంబర్ తొమ్మిది మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. రియల్లీ అవసరం కలెక్షన్. అలానే మనకి వచ్చేసరికి సీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి బ్లూ షేడ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి
బోర్డర్ కానీ కలర్స్ కానీ డిజైన్స్ కానీ చూడండి. ఒక్కసారి మీరు షాప్ విజిట్ చేస్తే మీరు చెప్తారు పది మందికి, అన్నా ఈ ప్రైస్కి ఎవ్వరు ఇవ్వరు అని, అంత గ్యారంటీ ఉంటుంది.
super.
ఒక్కటండి, నేను ఏ రోజు వీడియో చూసారా కామెంట్ పెట్టారని అడగలేదు. ఈసారి మనకి వీడియో చూడండి, కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. ఈరోజు మీరు లైక్ నెంబర్ కూడా కామెంట్లో పెట్టండి. దాంట్లో నుంచి ఒకే ఒక గిఫ్ట్ మటుకి నేను నెక్స్ట్ వీడియోలోనే రిలీజ్ చేస్తాను.
ఓకే, లైక్ నెంబర్ యాడ్ చేసి అండ్ కామెంట్ పెట్టిన వాళ్ళకి నెక్స్ట్ వీడియోలో గిఫ్ట్ వస్తుంది. ఆ లక్కీ మహాలక్ష్మి ఎవరనేది మీరే డిసైడ్ చేసుకుని త్వర త్వరగా అయితే పెట్టేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి రామా గ్రీన్ అండ్ రెడ్. అలానే ఇది వచ్చేసరికి అంటే రత్నావళి బ్లూ కలర్కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్.
అలా చూడండి, ఏ చీర అయినా ఏ చీర అయినా ఒక్క చీరకు మించి ఒక చీర ఉందండి. ఇవే చీరలు మీకు కవరు బాక్సు ఫోటో ఇచ్చి పదిహేను వందలు రెండు వేలు చెప్తారండి. మనం ఇస్తున్న price only for three double nine.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. అసలు అంటే అసలు ఛాన్స్ ప్రైస్ ఎవరు వదులుకోవద్దండి. ఈ బ్లూ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
ఇన్ని ఓపెన్ చేసిన చూడండి, ఏదైనా సరే గ్లేజింగ్ తక్కువ కానీ డిజైన్ బాగా ఉందని చూడండి.
పైగా వీటిలో నో మిస్ప్రింట్స్, నో డ్యామేజెస్ అండి. ఇవన్నీ కూడా మీకు హెవీ క్వాలిటీ అండ్ మనకు వచ్చరికి ఇవన్నీ కూడా ప్యూర్లు అనమాట. జస్ట్ ఈ వన్ గ్రామ్ సారీస్ మనం ఇస్తున్నాం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఇప్పుడు ఇదే కలెక్షన్.
ఇప్పటిదాకా ఈ డిజైన్స్ చూశారు కదండి, నేను శాంపిల్కి మీకు ఒక అరవై డెబ్బై చీర ఓపెన్ చేసి చూపించాను.
అవును,
అన్న దీంట్లో బండిల్స్ ఎలా ఉంటాయి, ఎన్ని బండిల్స్ ఇవ్వగలవు అంటే నేను శాంపిల్కి ఒక రెండు బండిల్స్ ఎక్స్ట్రా కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి ఇట్లా వస్తాయి.
మామూలు.
అయితే కట్టకి ఎన్నండి?
ఇరవై చీర వస్తుందండి. ఇలా మీరు కట్ట తీసుకోండి, సెలక్షన్ తీసుకోండి. హోల్సేల్ వాళ్ళు కావాలి అంటే వీడియో కాల్స్ చేయండి. చేయకూడలేకట్లా.
Wow,
heavy పట్టు చీరలు, వన్ గ్రామ్ పట్టు శారీస్. మార్కెట్ మొత్తం అబోవ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉంది. మన price only for three double nine. Special offer అండి ఇది. Only for one day sale అని అనుకోండి. నెక్స్ట్ డే ఉంటే కలెక్షన్ ఇస్తాను, నేను లేను అని ఇది అని చెప్పను. కలెక్షన్ అవైలబిలిటీ ఉంటేనే ఇవ్వగలను. అన్నా నాకు నచ్చిన చీర కావాలంటే వెంటనే త్వరపడాలి. ఏదైనా పర్వాలేదు తీసుకుందాము అనుకుంటే లేట్ అయినా నో ప్రాబ్లం. అన్న నాకు పలానా చీర నచ్చింది, నాకు అదే కావాలన్న మటుకి మీరు స్పీడ్గా ఉండాలి, స్పీడ్గా బుక్ చేసుకుంటేనే ఉంటాయి.
colour colour
ఓకేనా? వీడియోలో నెక్స్ట్ ఐటమ్కి వెళ్ళిపోదాం మేడం.
నెక్స్ట్ కలెక్షన్. ఇంతకు ముందు ఒక షార్ట్ రిలీజ్ చేసాం బాబోయ్, మీరు ఇచ్చిన సపోర్ట్ కి thank you so much అండి. ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి, ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి, ఆర్డర్ ప్లేస్ చేసుకుంటూనే ఉన్నారు. కానీ ఈ కలెక్షన్ ఈ వీడియోలో కూడా షేర్ చేస్తున్నాము, ఎందుకంటే లంపులు మళ్ళీ తెప్పించాం కాబట్టి ఆ లంపులంతా అయిపోయినాయండి. మళ్ళీ ఇంత స్పీడ్ గా ఇంత పెద్ద పెద్ద లంపు బండిల్స్ అమ్మడం అంటే అది మామూలు విషయం కాదు. మన కస్టమర్ దేవుళ్ళ వల్ల, ముఖ్యంగా మన జాయ్స్ ట్రెండ్స్ అభయాంజన కస్టమర్ దేవుళ్ళ వల్లే అది సాధ్యమైందనమాట. ఇప్పుడు వీటి గురించి అయితే ఒకసారి తెలుసుకుందాం.
ఇవన్నీ మళ్ళీ కూడా సేమ్ అలానే వచ్చినాయి. వీటికి అన్న ఓనీలు సెట్ చేసి ఇస్తారని కొన్ని కొన్నిటికే ఓనీలు మనం సెట్ చేయగలుగుతున్నాం అండి. అన్నిటికీ సెట్ చేయలేకపోతున్నాం. కొన్నిటికి బ్లౌజులు సెట్ అవుతున్నాయి, కొన్ని ఓనీలు సెట్ అవుతున్నాయి. ఇది వచ్చేసరికి లంపండి డిజైన్ ఇది, దీని బార్డర్ ఇది. మీకు డీటెయిల్ కావాలి అంటే మీకు పిక్స్ కావాలంటే మీకు ఏ కలర్ నచ్చిందో చెప్తే మీకు ఆ కలర్ పిక్ షేర్ చేస్తాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్ కానీ బార్డర్ ఓనికి.
బ్లౌజ్ కి ఓణీకి సరిపోతుంది అనమాట.
అన్న నాకు ఇలా కాదు, ఇంకేదన్నా డిఫరెంట్ గా చూడండి అంటారా? ఇదిగోండి, ఇది మొన్నటి దాంట్లో లేవు, ఇప్పుడు తెప్పించాను మళ్ళీ.
ఓ
ఓని రెండు ముప్పై వస్తుందండి ఇది కొలత. ఈ ఓని పీస్ వచ్చేసరికి మనకి డెబ్బై రూపాయలు పడుతుంది. రెండు ముప్పై కొలత వస్తుంది కాబట్టి. మామూలుగా మీటర్ ముప్పై రూపాయలే. ఇదేంటంటే మీటర్ మీటర్ కట్ చేయడం కుదరదు కాబట్టి రెండు ముప్పై కరెక్ట్గా ఓనీ కాబట్టి డెబ్బై రూపాయలు పడుతుంది ఈ పీస్ అనేది. ఇదిగోండి, మీరు ఇలా ఓనీ సెట్ చేసుకుంటానా సెట్ చేసుకోవచ్చు. ఈ బ్లూ కలర్ అనేది ఈ దీనికి సెట్ చేసుకోవచ్చు, పింక్ కి లేదు అలా ఆ బ్లూ కి సెట్ చేసుకోవచ్చు, రామా గ్రీన్ కి.
రామా గ్రీన్ బ్లూ కూడా సెట్ చేసుకోవచ్చు.
ఇలానే కాదు, ఇంకా నేను ఇప్పుడు చూపించే డిజైన్లకు కూడా ఇది సెట్ అవుతుంది.
ఓకే,
ఎందుకంటే మనకి ఓనీ అనేది ఈ ఒక్క కలరే ప్రెసెంట్ అవైలబిలిటీ ఉందండి.
నావీ బ్లూలోనే అవైలబుల్.
నేవీ బ్లూ ఒకటే అవైలబిలిటీలో ఉంది. ఓకేనా? ఒకసారి డిజైన్ లో కలర్స్ చూడండి. దీనికనుకోండి బ్లౌజ్ ఇలా సేమ్ లేదు, ఓనీ కూడా దీన్ని ప్లెయిన్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదు అలా సపరేట్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే, అవునవును.
అది వచ్చేసరికి Lux green కి మనకి royal blue, red and black.
Rama green black and red colour.
ఇదన్నీ మీకు శారీకి యూజ్ చేసుకోవచ్చు అన్నారు కొంతమంది డౌట్స్ అడుగుతున్నారు. శారీకా కస్టమైజేషన్ కా మీరు దేనికి కావాలన్నా వాడుకోవచ్చు అండి. ఈచ్ మీటర్ థర్టీ రూపీస్. ఇలా మీరు ఎన్ని మీటర్లు కావాలన్నా కట్ చేసి తీసుకోవచ్చు. దీంట్లో లాస్ట్ టైం వచ్చినట్టుగా మళ్ళీ డాన్సింగ్ డాల్ డిజైన్ కూడా వచ్చింది.
Okay అండి.
డాన్సింగ్ డాల్ లో లాస్ట్ టైం మనం చూపించిన కలర్స్ కన్నా కూడా ఈసారి ఒక కలర్ ఎక్స్ట్రా వచ్చింది, అది కూడా చూపిస్తాను.
ఓ ఓకే, తీసుకొని ఇదే మనం శారీగా కట్టుకొని బ్లాక్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా మీకు సరిపోతుంది అనమాట.
ఒకసారి డాన్సింగ్ డాల్ డిజైన్ కూడా
ఇది మీరు ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ తీసుకోవచ్చు. కస్టమైజేషన్ కి, ఫ్రాక్స్ కి, లంగా జాకెట్లకి, లెహంగాలకి, చీరలకి మీకు నచ్చిన వేలో మీరు ఎన్ని మీటర్లైనా తీసుకోండి. ఇదైనా మీటర్ ముప్పై, ఇదైనా మీటర్ ముప్పై అనమాట. ఎన్ని మీటర్లైనా మీ ఇష్టము.
ఇదైనా అంతే, ఇది డాన్సింగ్ డాల్ లో ఇది పైన కింద రెండు పక్కల బార్డర్ వస్తుందండి, మధ్యలో ప్లెయిన్ వస్తుంది.
డాన్స్. ఓకే.
దీనికి మీకు బ్లాక్ కావాలి అన్నా బ్లాక్ వేసుకోవచ్చు, ఓనీలాగా ఇట్లా బ్లాక్ అని సెట్ చేసుకోవచ్చు. ఇలా కాదు ఇంకేదైనా వేరే కలర్ తీసుకుంటామంటే మనం మీరు బయట ట్రై చేయండి. నా వరకు నా దగ్గర ఓన్లీ బ్లాకే దీనికి అవైలబిలిటీ ఉంది.
ఓకే.
ఇప్పుడు ఇది ఉంది ఈ లెక్స్ గ్రీన్, దానికైతే
ఇది రత్నావళి బ్లూ కలర్ కి అయితే మనకి నావీ బ్లూ కూడా సెట్ అవుతుందండి దీనికి, పర్ఫెక్ట్ సెట్ అవుతుంది.
బ్లాక్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఇలా కావాలన్నా సెట్ చేసుకోవచ్చు.
సూపర్.
ఇంకో షేడ్ ఇలానే ఈసారి మనకి ఎల్లో కూడా వచ్చింది.
ఎల్లో
లాస్ట్ టైం మనకి ఎల్లో రాలా, ఈసారి ఎల్లో వచ్చింది. ఎల్లో కావాలన్నా తీసుకోవచ్చు. ఇదిగోండి టమాటా షేడ్,
టమాటో రెడ్.
టమాటా రెడ్, ఇది కావాలన్నా తీసుకోవచ్చు. ఏదైనా సరే each metre thirty rupees only అండి.
ఇవి మీకు ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటాయి, ఫ్రాకులకి ఇలాంటి మెటీరియల్ అయితే మాత్రం.
ప్రెసెంట్ మన దగ్గర ఉన్న మెటీరియల్స్ ఇవి. దీంట్లో ఒక్కోటి చూడండి, నూట యాభై మీటర్లు, నూట అరవై మీటర్లు, రెండు వందల మీటర్లు అలా వచ్చినాయి.
లంపుల మీద అవి ఎన్ని ఓ okay okay
లంపుల మీద రాసి ఉంటుంది ఈచ్ మీటర్ ఇన్ని మీటర్స్ అనేసి. ఇట్లా మన దగ్గర ప్రెసెంట్ అయితే ఒక టూ థౌజండ్ మీటర్స్ అవైలబిలిటీ ఉందండి.
two thousand meters.
రెండు వేల మీటర్లే అవైలబిలిటీలో ఉంది. కొంచెం స్పీడ్ గా బుక్ చేసుకున్న వాళ్ళకే ఇవ్వగలుగుతాం.
అవును.
ఎన్ని మీటర్స్ అనేది మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, అన్న మాకు ఇట్లా డిజైన్ అర్థం కాలేదన్నా కొంచెం పిక్స్ షేర్ చేయండి అని మీరు వాయిస్ మెసేజ్ పెట్టినా మీకు పిక్స్ షేర్ చేస్తా, చూసుకునేసి మీకు ఏ కలరు ఎన్ని మీటర్లు కావాలి అలా చెప్పినా కూడా మేము పంపిస్తాం. నో ప్రాబ్లం, ఇబ్బంది ఏమి ఉండదు. ఓకేనా? ఈరోజు వీడియో చూసారు కదండి, స్టార్టింగ్ టు ఎండింగ్ క్లోజ్ మా మేడం గారు చెప్తారు.
సో మనకి వచ్చేసరికి త్రీ డబల్ నైన్ రూపీస్ లో మనకి వచ్చేసరికి మొదటి శ్రావణ శుక్రవారం సందర్భంగా మన మహాలక్ష్ములకి పట్టు చీరలు ఇచ్చాము. అండ్ మన సెకండ్ కలెక్షన్ వచ్చేసరికి షార్ట్ లో హిట్ కొట్టిన కలెక్షన్, ముప్పై రూపాయలకి బ్లౌజ్, ముప్పై రూపాయలకి మీటర్ లంగా ఏదైనా కుట్టించుకోవచ్చు అని చెప్పామన్నమాట. చాలా మంది కనెక్ట్ చేసుకున్నారండి. సీరియస్లీ ఇంకొకసారి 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 ఎన్నిసార్లు మీకు thanks చెప్పినా కూడా తక్కువే అనమాట. ఎందుకంటే ఒక షార్ట్, ఒక వన్ మినిట్ ఒక వన్ మినిట్ షార్ట్ ఇంతమందికి కనెక్ట్ అవ్వటము, ఇలా మాకు ఇవ్వడము, అంటే రెస్పాన్స్ ఇవ్వడము రియల్లీ హ్యాపీ అండి. ఎక్కడెక్కడ వాళ్ళము, ఏ ఏ కుటుంబాల వాళ్ళము, ఒక ఛానల్ ద్వారా, ఒక షాపు ద్వారా ఇంతమంది మనం ఒక రిలేషన్ లో ఉండడం అనేది రియల్లీ రియల్లీ సర్ప్రైజింగ్ అయితే ఉందండి.
షాప్ ద్వారా అరే పిలుస్తున్నాడు చూడరా.
కానీ ఈచ్ అండ్ ఎవ్రీ కస్టమర్ కి అండి మళ్ళీ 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 thank you so much. అలానే మొదటి శుక్రవారం, మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు కూడా మన మన మహాలక్ష్ములకి. సో ఈ రెండు కలెక్షన్స్ బెస్ట్ కలెక్షన్స్, అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దండి.
హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
అవునండి.
ఇది మళ్ళీ మీకు ఏం డౌట్ లేదు.
అలానే
ఒక లంపులకు మాత్రం వీడియో కాల్ ఫెసిలిటీ ఇవ్వట్లేదండి, ఎందుకంటే దీంట్లో ఉన్నది లిమిటెడ్ కలర్స్ కాబట్టి మీకు పిక్స్ షేర్ చేస్తాను. మీటరేస్ చెప్పడమే కాబట్టి ఇబ్బంది ఉండదనేసి మేము వీడియో కాల్ ఫెసిలిటీ ఇవ్వట్లేదు ఒక్క ఐటెంకి. మీకు శారీస్ కలెక్షన్ వాటికి మట్టుకు మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తాను.
సో నెక్స్ట్ ఇంకేముందండి, ఒక లైక్ యాడ్ చేయండి, ఒక మంచి కామెంట్ యాడ్ చేయండి. ఎందుకంటే ఈసారి మహాలక్ష్ములకి కామెంట్ అండ్ లైక్ యాడ్ చేసిన వాళ్ళకి
శుక్రవారం నైట్ లోపే నేను మళ్ళీ వీడియో షూట్ జరగచ్చు, నెక్స్ట్ డే వీడియో రావచ్చు, రాకపోవచ్చు.
రావచ్చు.
అది చెప్పడం మళ్ళీ వస్తుందనేసి రేపేదో వచ్చిద్ది అని వెయిట్ చేయొద్దు. ఈ రోజు కలెక్షన్ ఈ రోజే బుక్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అతి త్వరగా టూ ఫార్టీ నైన్ వీడియోతో స్పీడ్గా కలుద్దాం.
Nine.
Bye friends.
Bye friends.